మొత్తం పొలుసు పురుగు. ఆ పొలుసు పురుగు వల్ల చెట్టులో జీవం కోల్పోయి ఒక్కసారిగా ఎండిపోయింది చూడండి. కాయ మెత్తగా ఉంది చూడండి, పట్టుకుంటే కాయ మెత్తగా ఉంటుంది, పట్టుకుంటే రాదు, గట్టిగా పట్టేసుకుంటుంది. అంటే చనిపోయింది అర్థం ఇది ఇంకా.
ఓకే.
ఓకే, ఇది రికవరీ కావాలంటే చాలా కష్టం.
కష్టమా?
అసలు ఇట్లా అయిందంటే దాదాపు 70% అబోవ్ డిసీజ్ ఉందని అర్థం.
తీసేయడమేనా? ఓకే. ఓకే.
కాయ ఆల్రెడీ కాయ మెత్తగా అయిపోయింది. కాయ అన్నా గట్టిగా ఉంటే మనం ట్రీట్మెంట్ ఏదన్నా చేయొచ్చు.
హ్మ్.
అది ఇది మొత్తం కాయంతా తీయండి, కాయంతా తీసి చూడండి పొలుసు పురుగు, ఎంత పొలుసు పురుగే.
హ్మ్.
ఓకే, పొలుసు పురుగు that active స్టేజ్లో ఉంది చూడండి. చూడు పచ్చగా కనబడుతుందా, ఎంత యాక్టివ్గా ఉంది చూడండి.
ఆ! ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదంతా ఒకదానికొకటి ఒకదానికొకటి స్ప్రెడ్ అవుతుంది. ఇట్లా క్యాంకర్ మచ్చ కనపడితేనే వెంటనే స్ప్రేయింగ్ చేసుకోవాలి, బ్యాక్టీరిసైడ్ స్ప్రేయింగ్ చేయాలి.
హ్మ్. ఓకే.
ప్లాంట్ కాయ మీద కానీ లీఫ్ మీద కానీ ఏదో ఒక దాని మీద కనపడుతుంది.
కాయల మీదనా లేకపోతే? ఆ! ఓకే.
ఇట్లా మచ్చ కనపడుతూనే సిట్రస్ క్యాంకర్ అంటారు, సిట్రస్ లెప్రోసిస్ అంటారు, వివిధ రకాల పేర్లతో పిలుస్తారు.
ఆ!
ఇట్లా కనపడుతూనే వెంటనే బ్యాక్టీరిసైడ్ వేసి స్ప్రే చేయాలి. నేను చెప్తాను రండి. అది ఒకవేళ ఎక్కువ ఉంటే కనుక ఈ కాయని తీసేసి పడేయాలి.
అదే తీసేసి.